నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 7,761 రూపాయి వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 77,610 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 7,114 రూపాయల వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 71,140 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే 1 గ్రాము వెండి ధర 99 రూపాయల వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాములు 990 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,900 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 99,000 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 26 దినార్ల 270 ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే 22 క్యారెట్లు 24 దినార్ల 90 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 22 దినార్ల 800 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 19 దినార్ల 500 ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే 1 గ్రాము 6,631 రూపాయి అవుతుంది. 10 గ్రాములు 66,310 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 4,830 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుసుకుందాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.